క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులునైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం చూస్తే దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు జాలిగల మనస్సును ధరించుకొనుడి. ఈరోజు ఈ యొక్క ఉదయకాల సమయంలో ప్రభు మీతో చెప్పుచున్న మాట ఏంటి అంటే, జాలి కలిగిన మనస్సును ధరించుకునండి అని చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనం చూస్తే అనేక మంది ప్రజలు ఎంతో గర్వముతో ఇంకా కరడుగట్టినటువంటి మనస్సును, రాతి గుండెను, ఇలాంటి స్వభావాన్ని ధరించుకొని ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను చేస్తూ ఉన్నారు. మనము వార్తలలో చూస్తూ ఉన్నాము, లోకంలో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితులన్నిటిని ఎవరు చేస్తున్నారు, ఎవరు చేపిస్తూ ఉన్నారు అంటే ఇక్కడ ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, మీరు జాలి కలిగినటువంటి మనస్సును ధరించుకోనండి అని చెప్పేసి. అయితే ఈ లోకంలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, మహిళల పైన భయంకరమైనటువంటి దౌర్జన్యాలు, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎవరు చేయిస్తున్నారు అంటే సాతాను తనకు బానిసలుగా ఉపయోగించుకుంటున్నటువంటి వ్యక్తుల మీద పనిచేస్తూ ఉన్నాయి. వారి హృదయాలలో చేరి కఠినమైనటువంటి స్వభావాన్ని, కరడుగట్టినటువంటి స్వభావాన్ని వారికి ధరింపచేసి ఈ యొక్క అరాచకాలకు, అన్యాయాలకు దారితీసేలా చేస్తూ ఉన్నాయి. మరి ఇలాంటి స్వభావం కలిగినటువంటి వారు మారు మనసు పొందుకొని ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలు కూడా తలెత్తవని చెప్పేసి మనం అనుకుంటూ దేవుడు చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియులారా, ఇలాంటి పరిస్థితులలో అనేక మంది దారి తొలగిపోతూ ఉన్నారు. వారు దారి తొలగిపోవడం వల్ల వాళ్ళల్లో కరడుగట్టినటువంటి స్వభావమే వస్తుంది, కఠిన స్వభావమే వస్తుంది, కానీ జాలి కలిగినటువంటి మనస్సు అయితే రావడం లేదు. కాబట్టి ఆ యొక్క మనస్సు రావాలి అంటే ముందుగా నీ హృదయంలో నీ ప్రభు అయినటువంటి యేసు ప్రభువును నీ సొంత రక్షకునిగా అంగీకరించాలి. ఆయనని ఎప్పుడైతే నీ హృదయంలోనికి నీవు చేర్చుకుంటావో అప్పుడు దేవుడు నీ హృదయంలో నివసిస్తున్నాడు కాబట్టి నీలో ప్రేమ, జాలి వస్తుంది. ఆ సమయంలోనే నీవు జాలి కలిగినటువంటి మనస్సును దేవుడు నీకు ధరింప చేస్తాడు. అంతేకాని నీవు దేవుని మందిరానికి రాకుండా, దేవుని బిడ్డగా నీవు ఉండకుండా, నీవు భయంకరమైనటువంటి సాతాను ఉచ్చులో చిక్కుకొని భయంకరమైన పరిస్థితులను చేస్తూ ఉంటే నీకు ఇంకా జాలి కలిగిన మనస్సు ఎక్కడొస్తుంది? నీ హృదయంలో ఉన్నది సాతాను. సాతాను చెప్పిన ప్రతి మాట నువ్వు చేస్తూ ఉన్నావు, వాడి మాటే నీవు వింటూ ఉన్నావు. కాబట్టి వాడిలో ఉన్నటువంటి భయంకర ఆలోచనలే ఈనాడు మనిషిలో చేరి భయంకరమైన పాపానికి దారితీసేలా ప్రవర్తింప చేస్తూ ఉన్నాయి. కాబట్టి అదే దేవుని యొద్దకు నీవు వచ్చినట్లయితే దేవుడు తన ప్రేమను నీకు వెల్లడిపరుస్తాడు. దేవుడు ప్రేమామయుడు కాబట్టి ఆయన కలిగి ఉన్నటువంటి మనస్సును నీవు కూడా కలిగించే విధంగా నీకు సహాయం చేస్తాడు. నీలో ఉన్నటువంటి కఠిన స్వభావాన్ని తీసేస్తాడు, కరడుగట్టినటువంటి హృదయాన్ని తీసేస్తాడు, రాతి గుండెను తీసివేసి నీకు మాంసపు గుండెనిస్తాడు. నీకు దేవుడు తన ఇష్టమైనటువంటి బిడ్డగా ఉండేటువంటి అర్హతను కూడా ఆయన నీకు ఇస్తాడు. నీవు మందిరానికి వచ్చినప్పుడు, నీవు దేవుని నమ్మినప్పుడు, ఆయన నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు ఇవన్నీ జరుగుతాయి. మరి ఈ యొక్క ఉదయకాల సమయంలో మరి నీవు ఎలాంటి కఠిన స్వభావం నీవు కలిగి ఉన్నా దానిని విడిచిపెట్టి దేవుని యొక్క ప్రేమను నీవు ధరించుకొని, జాలి కలిగినటువంటి మనస్సును నువ్వు ధరించుకొని దేవునికి ప్రియమైనటువంటి బిడ్డగా, ప్రియమైనటువంటి విశ్వాసిగా, దేవుని పిల్లలుగా ఉండాలని మీకు ఈరోజు నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభు. ఈ ఉదయకాల సమయంలో తండ్రి జాలి కలిగినటువంటి మనసును ధరించుకోమని చెప్తూ ఉన్నాం. ఈ వాక్యం ఉన్న మా ప్రియ బిడ్డలందరూ కూడా తండ్రి జాలి కలిగినటువంటి మనసును ధరించుకుని నీకు ఇష్టమైన బిడ్డలుగా ధరింప చేసుకునటానికి, జీవింప చేసుకుంటానికి సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.